ఇవ్వాలి అర్హులైన నిరుపేదలకు ఇండ్లు, ఇవ్వాలి అర్హులైన నిరుపేదలకు ఇండ్లు, ఇవ్వాలి అర్హులైన నిరుపేదలకు ఇండ్లు.
నాకు భూమి లేదు, శలక లేదు, కూలి చేసుకుంటే బతుకుతా, లేకపోతే నేను చచ్చినట్టు. నాకు ఇల్లు లేదు, ఈనం లేదు, ఏది లేదు. మాకు నా భర్త కరుసుదాం చనిపోయిండు. మీ దయ, నా కొడుకులు ఇద్దరు కొడుకులు, ఒక పెద్ద కొడుకు చనిపోయిండు, ఆయన ఆయనకు బిడ్డ. మీ అందరికి దండం. నాకు ఇల్లు అయితే లేదు.
దండం ఎందుకు పెడతాను? ఏ విషయంలో?
ఇల్లు ఇల్లుకు దండం పెడతాను.
ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి నాకు, ఏం లేదు. ఇల్లు లేదు నాకు కొడుకు నాయన. అందరికి మీకు దండం. నాకు ఇల్లు పెట్టి కట్టి బెడ్రూమ్లో అప్పుడు నాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. మీ అందరికి దండం, మీ అందరికి నమస్కారాలు పెడతాను. నాకు ఏది లేదు నాకు.
కుటుంబంలో ఒక ఇంట్లో సంసారం చేస్తానే ఒకరు గుర్తుంది, ఒకరు పరద కట్టుకొని ఉన్నాం. ఒక్క గవర్నమెంట్ వాళ్ళ సొమ్ము గింత రుణం లేదు మాకు. మాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులకు ఇద్దరు ఇద్దరు బిడ్డలు. మా ఇల్లు చూసి మాకు ఇల్లు ఇవ్వాలి. మాకు జాగ ఏపాటి ఉన్నదో, భూమి జాగ ఏపాటి ఉంది, ఎన్ని ఒడ్లు పంటని, ఎంత పత్తి పంటని ఎన్ని చూసి చెక్ చేసిర్రు. ఇల్లు వచ్చేది చెడగొట్టిర్రు. మా కోడల పేరు ఇందిరమ్మ, ఇందిరమ్మ ఇల్లు రావాలి. మాకు ఇద్దరు కొడుకులు, ఇల్లు లేదు, అండా అదే లేదు.
ఇంటికి రాలేదు. మా ఆయనది కాలు ఇరిగింది. మాకు ఒక చిన్న పాప. మాకు అసలు ఉండటానికి కూడా ఇల్లు లేదు. వర్షం వస్తే మేము తల్లి పిల్లము, మా ఆయన ఎక్కడ పోవాలన్నా కూడా తెలియదు. ఉన్నోళ్ళకే ఇల్లు ఇస్తాను, మాకు లేని వాళ్ళని అసలు చూడడానికి ఎంక్వైరీ చేస్తానికి కూడా వస్తలేరు సార్ ఇంటికి. మాకు మాత్రం ఖచ్చితంగా ఇల్లు కావాలి.
మీ ఇల్లు ఏమైనా దరఖాస్తు చేసుకున్నారా?
మేము ఆల్రెడీ అప్లికేషన్ పెట్టినాం సార్.
ఇల్లు వచ్చింది.
అప్లికేషన్ పెట్టినా కూడా ఇల్లు రాలేదు. ఎంక్వైరీ చేస్తానికి సార్ కూడా రాలేదు మా ఇంటికి. ఎవరు
మీరు అదే అధికారులు తీసుకెళ్ళారా మరి?
ఎవరు రాలేదు సార్ ఇంటికి.
వాళ్ళు వాళ్ళే చూసుకున్నారు.
మాకు ఇల్లు కావాలి ఖచ్చితంగా, ఇందిరమ్మ ఇల్లు కావాలి. కట్ మాకు కావాలి అని మేము అడిగితే మీ అత్తో పార్టీ మీరో పార్టీ అంటారు. ఇళ్ళ కాడ కూడా పార్టీల సమస్య చెప్తారు. మాకు ఇల్లు కావాలి, అన్ని ఉన్న వాళ్ళకి ఇస్తాను, మాకు ఏం లేని వాళ్ళకి ఏమి ఇస్తలేరు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాంలో మా గ్రామానికి ఇరవై మూడు ఇండ్లు వచ్చినాయని అధికారుల ద్వారా తెలిసింది. ఈ అధికారుల ద్వారా తెలిసింది. రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ స్టార్ట్ కాగానే ఒక ప్రజాపాలనని పెట్టి ఆ దరఖాస్తులు ప్రజలందరితో దరఖాస్తులు తీసుకున్నారు. గ్రామంలో ఇండ్లు లేని వాళ్ళు అందులో అందరూ ఇండ్లు లేని వాళ్ళందరూ అలా దరఖాస్తు చేసుకుని ఉన్నారు. దాని ప్రకారం ఆన్లైన్లో ఎలిజిబుల్ లిస్టు కూడా వచ్చింది. ఎలిజిబుల్ లిస్టులో చాలా మంది పేర్లు కూడా వచ్చినాయి, ఇండ్లు లేని వాళ్ళ పేర్లే వచ్చాయి. ఆ ఎలిజిబుల్ లిస్టు ప్రకారం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిన క్రమంలో ఈ ఇరవై మూడు ఇండ్లను ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ ఇవ్వాల. అందరూ కాంగ్రెస్ ఒక ఇందిరమ్మ కమిటీ అని పెట్టుకొని ఆ ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్లే ఆ కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ నాయకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, అందులో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న సొంత ఆర్సీసీ బిల్డింగులు ఉండి పొలాలు, చిలకలు అన్ని రకాలుగా వాళ్ళు మంచిగా ఉన్న ఫ్యామిలీసే ఉన్న ఇండ్లు ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళ పేర్లు పెట్టుకొని ఈరోజు ఈ పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. ఇది.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలనలో ఇల్లులు తిరిగి బర్రె ఉందా, గొర్రె ఉందా, ట్రాక్టర్ ఉందా, ఇల్లు ఉందా అని అన్ని రాసుకుని ఇల్లులు తిరిగి మాది ఏమున్నది, మేము ఆ రోజు ఏ కూర వండుకుంటానో, ఫ్రిడ్జ్ ఉంది అన్ని చూసి రాసుకున్నారు. తర్వాత ఏం చేసిర్రు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ ఈ ఇందిరమ్మ కమిటీ అని ఒకటి వేసిర్రు. ఆ ఇందిరమ్మ కమిటీ నామ్స్ ఏందో, డూస్ ఏందో, do nots ఏందో తెలియదు. వేసినామంటే వేసినాము, ఇక మేమే యశస్విని రెడ్డి లేదు, ఝాన్సీ మేడం లేదు, ఎవరు లేదు, మేమే ఊరికి ఎమ్మెల్యేలు, ఇక చూసుకుందామంటే చూసుకుందామని ఎవరికి వచ్చింది వాడు రాసుకున్నారు. రాసుకున్నాక ఏమైంది, ఎక్కడనో క్లాషెస్ వచ్చినాయి. తర్వాత వాళ్ళు వాళ్ళే వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలని ఆమెనే నిన్నటిదాకా నేనే ఎమ్మెల్యేతో తిరిగినా అని చెప్పింది. ఆమె వచ్చి ఇల్లు లేదని మాట్లాడుతుంది. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అని ఒక్కడున్నాడు, వాడు మొన్నటిదాకా నాకు ఇల్లు వచ్చింది, వాడు వాళ్ళు వాళ్ళే కొట్టుకొని ఆ ఉన్న లిస్ట్ని బయట పెట్టి నిజమైన అర్హులకు ఇయ్యలేదు. మేము ఏం చెప్తున్నామంటే నిజమైన అర్హులు గుర్తించండి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఇయ్యండి, ఇచ్చినాకనే న్యాయం చేయమని చెప్తున్నాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్నటి దాకా ఇందిరమ్మ కమిటీ అన్నారు, వాళ్ళు వాళ్ళే తిట్టుకున్నారు. పంచాయత్ సెక్రటరీ మీద నేపం నోపిరు, పాపం ఆయనకి ఏం తెలియదు, ఆయన లక్ష తీసుకున్నారా అని ఇదని ఏం లేదు. ఆయన కూడా రెండు మూడు లక్షలు పెట్టి ఊరు విలేజ్ కి డెవలప్మెంట్ చేసింది. కానీ పంచాయత్ సెక్రటరీ ఏ తప్పు లేదు. ఇంకోటి ఈ కాంగ్రెస్ వాళ్ళే లక్ష డిమాండ్ చేస్తున్నారని ఊర్లో పబ్లిక్ చెప్తున్నారు, పబ్లికే చెప్పిర్రు. వచ్చే ఐదు లక్షల లక్ష ఆలిపోతే ఏమొస్తుందని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా విలేజ్ మా విలేజ్ నుంచి నిజమైన అర్హులు నిజమైన అర్హులు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు ఫ్యామిలీతోటి సంసారం చేస్తుండు, వాళ్ళకి ఇవ్వండి అని మేము చెప్తున్నాము. అంత మించి మేము రాజకీయంగా ఏం చేయలేము. మా విలేజ్కి నిజమైన నిరుపేదలకు న్యాయం కావాలని మేము కొట్లాడుతున్నాం. మనం అంత మించి ఏం లేదు. ఈ